హాయ్ ఫ్రెండ్స్, మనసులోని మాట. ఫ్రెండ్స్, ఇంటి దొంగలను చూశాము, బండ్ల దొంగలను చూశాము, చైన్ నాసిక్ దొంగలను చూశాము. కానీ పిల్లలని ఎత్తుకుపోయే దొంగలని మనము యూట్యూబ్లో చూస్తున్నాం. ఫ్రెండ్స్, నేను చెప్పేది మీకు అర్థమైతే మళ్ళీ కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, మీ పిల్లలని ఒంటరిగా వదలవద్దు, రోడ్డు మీద ఇడవద్దు, జాగ్రత్తగా తీసుకపోండి, తీసుకొచ్చుకోండి, ఎవరిని నమ్మకండి. ఈ కాలంలో పిల్లల్ని ఎత్తుకుపోయే దొంగలు చాలా అయిపోయినారు. వాళ్ళని ఎత్తుకపోయి ఏం చేస్తున్నారో నాకైతే తెలియదు. ఈ ప్రభుత్వం ఏం చేస్తుందో నాకు అస్సలు తెలియదు. అలాంటి వాళ్ళని కఠిన శిక్ష ఇవ్వాలని మరీ మరీ కోరుకుంటున్నా ఫ్రెండ్స్. అలాంటి దొంగలని దొరికితే నడి రోడ్డు పైన వాళ్ళకి ఎలాంటి శిక్ష ఇచ్చినా తప్పు లేదని నేను భావిస్తా. ఫ్రెండ్స్, యూట్యూబ్లో చూస్తున్నాము, చాలా మనసు బాధేస్తుంది ఫ్రెండ్స్. చిన్నపిల్లల్ని ఎత్తుకపోతున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు? రోడ్ల మీద ప్రతి బిచ్చగానికి సంకల, ఆడోళ్ళకు సంకల పిల్లలు ఉంటున్నారు. మరి వాళ్ళ పిల్లల, మరి మంది పిల్లల ఏమో అర్థమవుతలేదు. ప్రభుత్వము వాళ్ళని పట్టుకొని ఇంటర్కేషన్ చేయాలి. ఆ పిల్లలు ఎక్కడికి వెళ్ళి వచ్చినారు, ఏడికెళ్ళి తెచ్చినావు, వాళ్ళు నీ పిల్లలేనా, ప్రూఫ్ చూపెట్టమని అడగాలి ప్రభుత్వం. ఫ్రెండ్స్, చిన్న పిల్లల్ని ఎత్తుకోవద్దు, అభం శుభం ఎరగని చిన్న పిల్లలు పాపం వాళ్ళకి ఏం తెలియదు. అలాంటి పిల్లల్ని ఎత్తుకుపోయి ఏం చేస్తున్నారో నాకు అది తెలియదు. ఫ్రెండ్స్, మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. ఫ్రెండ్స్, పిల్లల్ని ఎత్తుకుపోయే వాళ్ళని ఎంత శిక్ష చేసినా ఎంత శిక్షించినా తప్పే. పాపం చిన్నపిల్లలకి ఏం తెలుసు? చిన్నపిల్లలు దేవునితో సమానము. ఆడుకుంటే పాడుకుంటే వయసులో తల్లిదండ్రులకు దూరం చేసి ఎత్తుకపోతున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళు దొరికితే పబ్లిక్లో ఇడిచిపెట్టండి, వాళ్ళని కుక్కను కొట్టినట్టు కొట్టి చంపి పడేద్దాం. ఫ్రెండ్స్, ప్రభుత్వం పట్టించుకోవాలా, చిన్నపిల్లల్ని ఎత్తుకుపోయే దొంగలని ఖచ్చితంగా పట్టుకోవాలి. ఫ్రెండ్స్, మీకు అర్థమవుతుందా ఫ్రెండ్స్? పాపము చిన్నపిల్లలు, వాళ్ళకి ఏం తెలుసు పాపము. నోరు మూసి బట్టలలో సంచులలో వేసుకొని బండిలలో వేసుకుని దంచుకుంటూ వెళ్ళిపోతున్నారు బైక్లల్లో. అలాంటి వాళ్ళని వదలొద్దు. ఏంటంటే పాపం వాళ్ళు చాలా చిన్నపిల్లలకి ఏం తెలుసు. వాళ్ళకు తీసుకుపోయి చెయ్యి కాలు ఇరగొట్టి కుంటోళ్ళని గుడ్డోళ్ళని చేసి రోడ్ల మీద బిచ్చమాడుకొని బిచ్చుకొని వాళ్ళని వాళ్ళని బిచ్చగాలని చేసి గుడ్డోళ్ళని చేసి వాళ్ళని వాళ్ళు అడుకొస్తే వీళ్ళు తింటున్నారో ఏమో నేను నాకు డౌట్ వస్తుంది. రోడ్డు మీద ప్రతి బిచ్చగాన్ని పరీక్షించాలి. ఈ పిల్లలు ఎవరు, ఈ పిల్లలు ఎవరు అని పట్టుకోపోయి వాళ్ళని పట్టుకొని వాళ్ళ తల్లిదండ్రులను చూపెట్టమనాలా, పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ చూపెట్టమనాలా, ఏడ పుట్టినారు, ఎక్కడ పుట్టినారు, మీరు ఏ రాష్ట్రపులు అని గట్టిగా అడగాల ప్రభుత్వం. ఇలాంటి చర్య తీసుకోవాలా. రేపు నీకైతే, రేపు ఇంకోనికైతే, ఇట్లా దేశమంతా అయితే ఏం చేద్దాం? అందుకే చిన్నపిల్లల్ని పత్తోలి సంకలాలు ఆడపిల్లలు ఉంటున్నారు, మగపిల్లలు ఉంటున్నారు, వాళ్ళు ఏడికెళ్ళి తెచ్చినామని బాగా గట్టిగా అడగండి ప్రభుత్వానికి. దయచేసి చెప్తున్నా, చిన్నపిల్లలు ప్రతి బిచ్చ రోడ్ల మీద బిచ్చం ఆడుకునేటోళ్ళ కాడ సంకల చిన్న చిన్న పిల్లలు ఉంటున్నారు. పాపం వాళ్ళు వాళ్ళ పిల్లలా ఎత్తుకొచ్చినారా అర్థమవుతలేదు. వాళ్ళని కఠిన శిక్ష ఇవ్వాల దొరికితే మాత్రం. ఫ్రెండ్స్, మీకు అర్థమైంది కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకోసం తీస్తున్నా కష్టపడి. ఇది షేర్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది బాధ, గుండెలోని బాధ చెప్తున్నా ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, ఇది అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. మీకు అర్థమైతే కామెంట్ పెట్టండి. మీ Gantaraja.